బాలీవుడ్లో కీర్తి సురేష్ కొత్తగా ఓ సినిమా ఒప్పుకున్నారు అనే న్యూస్ అలా వచ్చిందో లేదో ఇలా వెంటనే వైరల్ అవుతున్నారు మరికొందరు హీరోయిన్లు. వీళ్లలో కొత్తగా బాలీవుడ్లో ట్రయల్స్ వేస్తున్న అందాల భామలు కొందరైతే, ఆల్రెడీ అక్కడ సినిమాలు చేసి నిలదొక్కుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వారు మరికొందరు.
నార్త్ లో చాలా సినిమాలే చేశారు పూజా హెగ్డే. ఆ మాటకొస్తే నార్త్ సినిమాల కోసమే సౌత్ లో జబర్దస్త్ ప్రాజెక్టులను వదులుకున్నారు ఈ లేడీ. ఇప్పుడు సౌత్ లో సినిమాలు చేస్తూనే నార్త్ లోనూ ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. లేటెస్ట్ గా వరుణ్ ధావన్ తో హై జవానీతో ఇష్క్ హోనా హైలో నటిస్తున్నారు. మన పూజా హెగ్డే మాత్రమే కాదు, మృణాల్ ఠాకూర్ కూడా ఇందులో ఓ నాయిక. మృణాల్ అడపాదడపా నార్త్ లో సినిమాలు చేస్తున్నా పర్ఫెక్ట్ హిట్ మాత్రం పట్టం లేదు. అందుకే సౌత్ ని నెగ్లెక్ట్ చేయకుండా నార్త్ లో హోల్డ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇటు కీర్తి సురేష్ పరిస్థితి కూడా యాజ్ it is ఇలాగే ఉంది. లేటెస్ట్ గా సైన్ చేసిన రాజ్ కుమార్ రావు సినిమా అయినా కీర్తికి నార్త్ లో బ్లాక్ బస్టర్ హిట్ తేవాలన్నది ఫ్యాన్స్ కోరిక. ఆల్రెడీ రామాయణతో పలకరించడానికి రెడీ అవుతున్నారు మన సాయి పల్లవి. గ్లోబల్ రేంజ్ లో ఆ సినిమా వేరే లెవెల్లో ఉంటుందన్నది మేకర్స్ చెప్తున్న మాట. ఇటు మన దగ్గర గోల్డెన్ లెగ్ గా పేరు తెచ్చుకున్న సంయుక్త కూడా నార్త్ లో పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ కావాలని కోరుకుంటున్నారు. ఫస్ట్ సినిమాతోనే నార్త్ లో క్లిక్ అయిన నయన్ కొందరికి ఇన్స్పైరింగ్ గా ఉంటే మరికొందరికి మాత్రం పట్టు వదలని రష్మిక ప్రయత్నం స్ఫూర్తిగా మారుతోంది.